Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని కానివ్వండి, ఏమైనా న్యూస్ ఉన్నా కానీ ఎప్పటికప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మీకు అందుబాటులో మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉంటాయి. మన వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ని పిన్ చేసి పెడతాను. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అక్కడ నుండి మీరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో అయితే జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ని అందించండి. మీ యొక్క సపోర్ట్ని నాకు అందించండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే గురుకుల సెలెక్టెడ్ జాబితాలు విడుదల, పీజీటీ లైబ్రేరియన్ ఫిజికల్ డైరెక్టర్ ఫలితాలు వెల్లడి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన రెండు రోజుల వ్యవధిలోనే గురుకుల ఫైనల్ సెలెక్టెడ్ జాబితా అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన రిజల్ట్ ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం జరిగింది. మీ యొక్క రిజల్ట్ ని అక్కడ చూసుకోవచ్చు. ఫైనల్ సెలెక్ట్ సెలెక్షన్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పీజీటీ సెలెక్షన్ లిస్ట్ ఇవ్వడం ద్వారా కొంతమంది అభ్యర్థులకైతే నష్టం జరిగే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ జేఎల్డిఏలో సెలెక్ట్ అయిన అభ్యర్థి కూడా పీజీటీలో సెలెక్ట్ కావచ్చును. రేపు పొద్దున జేఎల్డిఎల్ రిజల్ట్ ఇచ్చిన తర్వాత అతనికి అక్కడ జాబ్ వస్తే దీన్ని వదిలేసి అక్కడికి వెళ్ళిపోతారు. దీని ద్వారా ఇక్కడ బ్యాక్లాగ్ అనేటివి ఏర్పడతాయి. కాబట్టి హయ్యర్ నుండి తక్కువకి ఇస్తామని ఇంతకుముందు గురుకుల బోర్డు వారు చెప్పారు. కానీ దానికి విరుద్ధంగా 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 చేస్తున్నారు, అంటే అపోజిట్ గా చేస్తున్నారు. ఫస్ట్ అవి నింపిన తర్వాత ఇవి నింపితే చాలా మందికి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉండే. కానీ అలా చేయకుండా ఈ రాత్రి రాత్రి రిజల్ట్ ఫైనల్ రిజల్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మీ యొక్క రిజల్ట్ని ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఫైనల్ సెలెక్షన్ లిస్ట్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేది తెలిసిపోతుంది. తర్వాత మీ యొక్క రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎప్పుడు రిక్రూట్ చేస్తారనేది మీకు అక్కడ క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం చూడండి, కొత్త నియామకాలకు ముందే బదిలీలు చేపట్టాలి, ఎట్ గ్రీవ్ ఎట్ గ్రీవా ఏకగ్రీవ డిమాండ్ అయితే చేయడం జరిగింది నిన్న. ఈ సంక్షేమ గురుకులాలో ఈ నియామకాలకు ముందే, ఈ యొక్క రిక్రూట్మెంట్కి ముందే మా యొక్క ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్ చేయండి అని వీలైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. సంక్షేమ గురుకుల టీచర్స్, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ అంతా మాకు ఫస్ట్ అయితే మాకు ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని తర్వాత మాకు మీ కొత్త రిక్రూట్మెంట్ చేసుకోండి అని వీలైతే నిన్న నిరసన తెలపడం జరిగింది. వీరు నెక్స్ట్ ధర్నాలు కూడా చేసి స్టార్ట్ ధర్నాలు కూడా స్టార్ట్ చేయబోతున్నారు. కొలువుల పట్టిక తారుమారు, హారిజంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం, ఉద్యోగ నోటిఫికేషన్లలో పేర్కొన్న పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ ఇక మాయం, ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరిన నియామక సంస్థలు కొత్త ప్రతిపాదనల తర్వాతే కొలువుల భర్తీ. కాబట్టి ఈ నెక్స్ట్ హారిజంటల్ విధానం ద్వారా ఉమెన్ కేటగిరీ అనేది ఉండదు, ఓన్లీ జనరల్ కేటగిరీ మాత్రమే ఉంటుంది. ఆ జనరల్ కేటగిరీ మొత్తంలో థర్టీ త్రీ పర్సెంట్ తీయడం అయితే జరుగుతుంది. ఉమెన్ కేటగిరీ అని ఇప్పటి నుండి వచ్చేటువంటి నోటిఫికేషన్లలో ఉండదు. నెక్స్ట్ రిక్రూ ఎగ్జామ్స్ అయిపోయినటువంటి రిక్రూట్మెంట్లో కూడా ఆ యొక్క ఉమెన్ కేటగిరీని తీసేయడం జరుగుతుంది.
కొలువుల పట్టిక తారుమారు, హారిజంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం, ఉద్యోగ నోటిఫికేషన్లలో పేర్కొన్న పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్లు ఇక మాయం. ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరిన నియామక సంస్థలు కొత్త ప్రతిపాదన కొత్త ప్రతిపాదనల తర్వాత కొలువుల భర్తీ. సో వాటికి సంబంధించినటువంటి అన్ని తెప్పించుకోవడం జరుగుతుంది. జియో ఫార్టీ సిక్స్ రద్దు ఇప్పటికే లేదు. కొత్త నోటిఫికేషన్లపై అసెంబ్లీలో చర్చించాలని సీఎం నిర్ణయం. ఇప్పటికే నియామక ప్రక్రియ పూర్తయినందున జియో నంబర్ ఫార్టీ సిక్స్ రద్దు అసాధ్యమన్న అధికారులు, అధికారుల సూచన మేరకే ముందుకెళ్లాలని రేవంత్ అయితే సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడైతే చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే జియో నలభై ఆరు ప్రకారం జనాభా ప్రాతిపాదికన పోస్టుల కేటాయింపు ఉండడంతో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలోని ఎక్కువ కానిస్టేబుల్ పోస్టులు స్థానికులకే దక్కుతున్నాయని వాదన కొందరు వినిపిస్తున్నారు. ఫలితంగా జిల్లాలోని గ్రామీణ ప్రాంత నిరుద్యోగ యువతకు అన్యాయం జరుగుతుందని పోటీలో ఉన్న అభ్యర్థులు ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. అయితే నియామక ప్రక్రియ చివరి దశలో ఉన్నందున ఇప్పుడు జియో నలభై ఆరును రద్దు అసాధ్యమనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు నియామక పత్రాలు అందించడమే. పోలీస్ నియామక ప్రక్రియ పూర్తయిన పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు నియామక పత్రాలు అందించడం తప్ప వేరే మార్గం లేదని అడ్వకేట్ జనరల్ అధికారులు తేల్చి చెప్పారు. మార్చి రెండు వేల ఇరవై రెండులో పోలీస్ నియామకాలకు గత ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. కాబట్టి జియో నంబర్ ఫార్టీ సిక్స్ ఇప్పట్లో రద్దు లేదు అని అయితే తెలుస్తుంది మనకు. అయితే అసెంబ్లీలో చర్చించి కేబినెట్ సబ్ కమిటీ ద్వారా జియో నలభై ఆరు రద్దుపై నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించారు. కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి జియో నలభై ఆరు రద్దు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని సీఎంకు అధికారులు సూచించడంతో రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికైతే ఇప్పుడైతే జియో నంబర్ ఫార్టీ సిక్స్ రద్దు లేదని తెలుస్తుంది మనకైతే. అకౌంట్ ఆఫీసర్ ఫైనల్ కీస్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Municipal administrative and urban development డిపార్ట్మెంట్లో అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫైనల్ కీని టీఎస్పీఎస్సీ సోమవారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది అకౌంట్ అకౌంట్స్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి నిరుడు ఆగస్టు ఎనిమిదిన కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ అయితే నిర్వహించిన విషయం తెలిసిందే మనకు. గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగాలకు ఫైనల్ కీని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఉద్యోగ వయోపరిమితి రెండేళ్ళు అయితే పెంచడం అయితే జరిగింది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి వయోపరిమితి రాష్ట్ర ప్రభుత్వం మరో రెండేళ్లు పెంచింది. ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఉద్యోగ వయోపరిమితి ముప్పై నాలుగు ఏళ్ళు ఉండేది. అయితే యువతకు ఉద్యోగాల్లో అవకాశం మరింత అవకాశం కల్పించేందుకు సదుద్దేశంతో కేసీఆర్ ప్రభుత్వం ఉద్యోగ వయోపరిమితి నలభై నాలుగు ఏండ్ల వరకు పెంచింది. ప్రస్తుతం ప్రభుత్వం దాన్ని మరో రెండేండ్లు పెంచడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఓసీ వాళ్లకు నలభై నాలుగు నుంచి నలభై ఆరు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు నలభై తొమ్మిది నుంచి యాభై ఒకటి, దివ్యాంగులు యాభై నాలుగు నుంచి యాభై ఆరు, మాజీ మాజీ సైనిక ఉద్యోగులకు నలభై ఏడు నుంచి నలభై తొమ్మిది. జేఏ మెయిన్లో ఆరు ప్రశ్నల ఉపసంహరణ, ఫైనల్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. స్పౌజ్ బదిలీలకు ఎదురు చూపులు. స్పౌజ్ బదిలీల కోసం చాలా మంది ఎంప్లాయీస్ అయితే ఎదురు చూస్తున్నారు. రెండేళ్లుగా నిలిచిపోయిన ఉపాధ్యాయ ట్రాన్స్ఫర్లు, వేర్వేరు జిల్లాల్లో దంపతులు విధులు, పిల్లలు తల్లిదండ్రులు దూరంగా ఇబ్బంది దూరంగా ఉండడంతో ఇబ్బందులు పడుతున్నారు. ఒకే చోటుకు మార్చాలని వారైతే విజ్ఞప్తి చేయడం అయితే జరుగుతుంది. టీచర్స్కి సంబంధించి స్పౌస్ బదిలీలు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉన్నా మీకు వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.